ఎంత స్టిచ్ చేసినా ఇంతేనా, మనీ అనేది రావట్లేదా, ఇప్పుడు కూడా ఇప్పుడు ఇస్తాం మళ్ళీ ఇస్తామని తీసుకొని వెళ్తున్నారు కానీ డబ్బులు ఇవ్వట్లేదా, వాళ్ళ దగ్గర నుంచి మనం డబ్బులు ఏ విధంగా తీ ఇప్పించుకోవాలి, మనం ఏ విధంగా ముందే అడిగితే ఇస్తారా అనే వాటన్నిటికీ నేను డబ్బులు ఇప్పుడైతే మీకు ఆన్సర్ చేయాలనుకుంటున్నాను. నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ నేను వీటన్నిటికీ క్వశ్చన్ చే ఆన్సర్స్ అయితే ఇస్తానండి. మనం ఫస్ట్ మన దగ్గర కస్టమర్ వచ్చినప్పుడు మనం ఏం చెప్పాలంటే, ఫస్ట్ ఇంత రేట్ ఉంటుందండి నా దగ్గర, నేను ఇంత తీసుకుంటాను, పక్కన వాళ్ళతో పోలిస్తే నాకు పది రూపాయలు ఇచ్చినా పర్వాలేదు, కానీ నాకు అమౌంట్ అనేది త్వరగా ఇవ్వాలి అనేదన్నా మాట్లాడుకోవాలి. లేదు నాకు పర్వాలేదు, నాకు ఇంట్లో గడుస్తుంది, నేను లేట్ అయినా ఉంటాను అని అనుకుంటే మీరు ఒక పది రూపాయలు ఎక్కువ చెప్పినా వాళ్ళు ఇస్తే తీసుకోవాలి. అయినా ఇప్పట్లో మనకి ఆల్మోస్ట్ రేట్లన్నీ కూడా మనకి తెలిసిపోతున్నాయి కాబట్టి మనం ఒక ప్యా ప్యాటర్న్ బ్లౌజెస్కి ఒకలాగా, నార్మల్ బ్లౌజెస్కి ఒకలాగా, మన ఏరియాని బట్టి మనం అనేది అమౌంట్ అనేది ఛార్జ్ చేయాలండి. ఇంకొకటి మనము ఒక ఈ టైలరింగ్ ఫీల్డ్ ఎట్లా అంటే ఓపిక అనేది చాలా ఉండాలి. అంటే పది మంది పది రకాలుగా పేర్లు పెడతారు, వాటన్నిటిని మనము ఓపికతో ఓర్చుకుంటూ ముందుకెళ్ళాలి. అప్పుడే అంటే వాటిని ఓర్చుకోవాలి అంటే వాటన్నిటిని మనం మైండ్లో పెట్టుకోవాలి. ఇంకొకసారి ఈ తప్పు అనేది మనం చేయకూడదు. అట్లా ఎవరే కానీ మన పుట్టుకతోనే ఎవరు కూడా ఇంటెలిజెన్స్గా అయితే పుట్టరు కదండి. ఎవరు కూడా మనం తప్పులు చేసుకుంటూనే వాళ్ళు దానిలో మనము కరెక్ట్ని వెతుక్కుంటూ ముందుకెళ్ళాలి. అప్పుడే ఏ పర్సన్ అయినా కూడా సక్సెస్ అవ్వగలం. ఇప్పుడు సక్సెస్ అయిన పర్సన్స్ అందరూ కూడా ఫెయిల్యూర్స్తోనే వాళ్ళు స్టార్ట్ అయ్యి ఉంటారు ఖచ్చితంగా. ఇప్పుడు ఎవరు కూడా మనకి బిలియనీర్ కావాలంటే ఆటోమేటిక్గా ఏం అవ్వరు కదా, వాళ్ళు ఆల్రెడీ అన్ని కష్టాలు పడే వాళ్ళు ఆ స్థాయికి అయితే వచ్చింటారు. అట్లనే మనం కూడా మన వంతు అంటే మన వంతు కష్టం అనేది ఉండాలి ఖచ్చితంగా. ఇంకొకటి ఫినిషింగ్ బాగుండి ఫిన్ బాగా కుట్టడం బాగుంటే కనుక ఆటోమేటిక్గా టెన్ రూపీస్ మనం ఎక్స్ట్రా అడిగినా కూడా ఇస్తారండి. ఈ ఫీల్డ్ అనేది ఎట్లుంటుందంటే డబ్బులు అనేది మనకి కనిపించదు. అంటే ఒక్కొక్కరు ఒకలాగా, అంటే ఒకరు నూరు ఒకరు రెండు వందలు అట్లా ఇస్తారు కాబట్టి మనకి ఒక శాలరీకి అయితే కనిపించదు, ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. అది ఖర్చులు కానీ ఏదో దానికైతే సంథింగ్ ఇంట్లో దానికనేది ఖర్చులు అనేది వెళ్ళిపోతుంది. అట్లా అనేది మనకి ఈ ఫీల్డింగ్లో అయితే అట్లనే ఉంటుందండి. నాకు ప్రజెంట్ అయితే అసలు అమౌంట్ అనేది కనిపించట్లేదు. మనం ఒక ప్లానింగ్ అనేది చేసుకోవాలి. ఇంత వారానికి ఇంత వస్తే ఇట్లా ఒక్కొక్కరు ఏ ఏ విధంగా ఉంటారంటే ఒకరు తొందరగా ఇస్తారు, ఇంకొందరు బ్లౌజులు తీసుకొని పోయి నెలకు కూడా ఇవ్వరండి. అట్లా వాళ్ళు కూడా ఉంటారు. అట్లాంటి వాళ్ళతో ఖచ్చితంగా మనం ముందునే మాట్లాడుకోవాలి. బ్లౌజులు డబ్బులు ఇస్తేనే తీసుకొని వెళ్ళండి బ్లౌజెస్ని, లేకుంటే అసలు ఇవ్వనండి నేను అని చెప్పేసేయాలి, నిర్మోహమాటంగా చెప్పేయాలి. ఇందులో మాత్రం కాంప్రమైజ్ అస్సలు అవ్వకూడదు. అంతే అండి ఈ వీడియో.